BK PLD NEWS కి స్వాగతం. ఒంగోలు BSNL ఆఫీసు ఆవరణంలో మేనేజర్ ట్రైనీ వీరాంజనేయులు మరియు డిప్యూటీ జనరల్ మేనేజర్ అనంతకుమార్ సహకారంతో ఒంగోలు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం నందు BSNL ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు మరియు కుటుంబ సభ్యులు సుమారు నూట ఇరవై మందికి షుగరు, బీపీ, ఈసీజీ, గుండె సంబంధ వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. మెడికల్ క్యాంపు నందు వైద్య పరీక్షలు చేయించుకున్న వారికి ఉపాస్ హాస్పిటల్ ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ వేమవరపు మహేష్, డయాబెటాలజిస్ట్, ఇన్ఫెక్షన్ మరియు సాధారణ వ్యాధుల వైద్య నిపుణులు పరీక్షించి మందులు అందజేశారు. వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్న వారికి ఉపాస్ హాస్పిటల్ నందు ఏడు రోజుల ఉచిత డాక్టర్ కన్సల్టేషన్ మరియు వైద్య పరీక్షలలో యాభై శాతం రాయితీ అందిస్తున్నట్టు ఉపాస్ hospital directors doctor Umapathi Chowdary, doctor Prakash Chavala, doctor Anil Kumar మరియు డాక్టర్ అనపర్తి శ్రీనివాస్ తెలియజేశారు. గుండె సంబంధ హెల్త్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం వలన ముందస్తు ఆరోగ్య సమస్యలు గుర్తించి సరైన వైద్యం చేయించుకోవడానికి ఉపయోగకరం అవుతుందని ఉపాస్ హాస్పిటల్ ప్రముఖ గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ శ్రీధర్ చివుకుల, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అన్నారు. హెల్త్ స్క్రీనింగ్ క్యాంపు నందు ఎస్డిఈఎం వెంకటేశ్వర్లు మరియు ఉపాస్ హాస్పిటల్ పిఆర్ఓ మల్లికార్జున మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ నెంబరు డైరెక్ట్ ఉండదు. నువ్వేం చెప్తావంటే, సార్ అక్కడ మేనేజర్.
బాగానే ఉంటుంది, స్టంట్ వేయలేదు అంతే. వెయ్యి ఒకసారి మీరు వాడుతున్నవి చూపించండి మందులు. ఒక పని చేయండి, ఫోటోలు పెట్టించండి, అవన్నీ చూడాలి. సరేనా? చూసి రాస్తాం మందులు.
ఇంట్లో అమ్మాయి ఉందా ఏమన్నా?
మీ పేరేంటమ్మా? రమణమ్మ.
సార్, ఒకసారి చూడండి. Okay sir.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Prakash, Upas super speciality hospital director, orthopedic surgeon అండి. ఈరోజు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున స్థానిక BSNL ఆఫీస్లో BSNL ఎంప్లాయీస్ అందరికీ మరియు వారి కుటుంబ సభ్యులకి మనం ఉచిత మెడికల్ స్క్రీనింగ్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్లో మన ఎండి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ మహేష్ గారు, దాంతోపాటు ఆయన టీం పాల్గొన్నారు. సో ఈ ఈ క్యాంప్లో మనం బీపీ, షుగర్, ఈసీజీ, టెస్టులు, దాంతోపాటు బిఎండి స్కాన్ ఇట్లాంటివి చేయడం జరిగింది. దానిలో ఆ స్క్రీన్ టెస్ట్లో రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ ఏదైనా అబ్నార్మాలిటీస్ ఐడెంటిఫై చేసిన వారికి మన ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఫాలో అప్ టెస్ట్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీలో మనం అన్నీ చేయడం జరిగింది. ముఖ్యంగా కార్డియాలజీ విభాగంలో డాక్టర్ శ్రీధర్ గారు టూడీ ఎకో ద్వారా వాళ్ళకి అబ్నార్మాలిటీస్ ఉన్న వాళ్ళకి ఆయన ఆరోగ్య సూచన చేయడం జరిగింది. సో ఈ క్యాంపు ఇంకొక వారం రోజులు ఉమ్, చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ మన హాస్పిటల్లో ఫ్రీ ఓపీ మరియు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీపై అన్ని టెస్టులు, ఇంక్లూడింగ్ సిటీ స్కాన్ లాంటి పెద్ద టెస్టులు అయినా కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ రాయితీలో జరుగుతుందండి. ఈ క్యాంపు మేము ఉపాస్ హాస్పిటల్ తరపున BSNL ఎంప్లాయీస్కి మా వంతుగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా చేయడం మాకు చాలా తృప్తినిచ్చిందని చెప్తున్నాను. Thank you అండి.